నమస్తే, DRB NEWS కు స్వాగతం. మహబూబాబాద్ పార్లమెంటు ఎంపీ పోరిక బలరాం నాయక్ మరియు భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు కలిసి ఆర్ఎంబిఎన్సి చీఫ్ ఇంజనీర్ మోహన్ నాయక్తో భద్రాచలం నుండి పినపాక మరియు వెంకటాపురం వరకు పర్యటించారు. అనంతరం సంబంధిత అధికారులతో సమీక్ష సమావేశాలు నిర్వహించినారు. ఈ సందర్భంగా ఎంపీ పోరిక బలరాం నాయక్ మాట్లాడినారు. గోదావరి ప్రాంతంలో ఏ రోడ్లు దెబ్బతిన్నాయో ఆ రోడ్లన్నీ ఎస్టిమేషన్ వేసుకుంటే ఆ రోడ్డును వేసేందుకు కృషి చేసేందుకు ఎంపీ, ఎమ్మెల్యే అభివృద్ధి చేయాలంటే అభివృద్ధి చేసే విధంగా పాటుపడాలని, మీ సూచనలు అభివృద్ధికి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో సీతారామచంద్రస్వామి ఆశీస్సులతో ముందుకు వెళ్లటం జరుగుతుందని తెలిపారు. పార్లమెంట్ నియోజకవర్గంలో వరదలకు దెబ్బతిన్నటువంటి రోడ్లు వాటిని చేయాలని అధికారుల సమావేశంలో కేంద్ర మాజీ మంత్రివర్యులు మరియు మహబూబాబాద్ పార్లమెంట్ అభ్యర్థి పోరిక బలరాం నాయక్ మరియు భద్రాచలం నియోజకవర్గం ఎమ్మెల్యే తెల్ల తెల్లం వెంకట్రావు అభివృద్ధిలో భాగంగా వారు విషయాలు ఏఎన్సీని అభివృద్ధికి తోడ్పడాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు గ్రంథాలయ చైర్మన్ భోగాల శ్రీనివాస్ రెడ్డి, కాంగ్రెస్ నాయకులు తాండ్ర నరసింహరావు, అన్నం రెడ్డి, రాచమల్ల రాము, సరేలే నరేష్, బలుసు సతీష్, నవాబు, దొడ్డిపట్ల కోటేష్, యూత్ కాంగ్రెస్ సుధీర్, చింతరాల చిన్ను, ఉబ్బా వేణు, భజన సతీష్, మహమ్మద్ సాబీర్ పాషా తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పుణ్యమే. మీరు కరకట్టను అంత ఈజీగా తీసుకోకండి. కరకట్ట లేకపోతే రాబోయే కాలంలో చాలా డేంజర్.
ఏ లేదు లేదు, మొన్న కూడా లాస్ట్ ఇరవై రెండు
ఏమంటారు రెడ్డి గారు, కాంట్రాక్టర్ గారు, అవునా కాదా?
అవును సార్.
ఇరవై మనకు రెండు వేల
అవునండి, అది ఫీజిబిలిటీ మనకు లేదనుకుందాం, కానీ మనమైతే కట్టుకోవాలా కాదు లేదా సేఫ్టీ కొరకు?
ఇక పోలవరం అయిందంటే పోతుంది. పోలవరం అయిందంటే ఇంకా దీని పని అయిపోతుంది,
అసలు అలా కాదండి, మీకెందుకు ఇంకో రెండు ఫీట్లు ఇచ్చి ఉంటే మీకు అక్కడ ఎక్కేసింది ఎట్లా బాగా.
కరెక్ట్.
సైమంటేనియస్ మన రిసీడింగ్ అయింది కాబట్టి సేవ్ అయ్యాం, లేకపోతే సేవ్ అవ్వదు.
అరే నేను చెప్తే ఫైబర్ ఫోర్ థౌజండ్ క్రోర్స్ ఇస్తామని ఆ రోజులో ఒప్పుకున్నారు. ఇంకా ఎక్కువనే అవుతుంది.
బూర్గం పడుతుంది
ట్వంటీ ఫైవ్ కిలోమీటర్ దాకా బ్యాక్ వాటర్ కొడితే ట్వంటీ ఫైవ్ కిలోమీటర్ దాకా వచ్చి జనాలు ఎన్నో ఎన్నో మండలాలన్నీ కొట్టుకుపోతాయి. వెంకటాపురం, వాజేడు, చర్ల ఇవన్నీ కూడా కొట్టుకుపోతాయి. కొట్టుకుపోయి ఆ గోదావరిలో కలుస్తాయి మనకు. కాబట్టి దయచేసి ఇమీడియట్లీగా పోలవరం కాకముందే మనం కరకట్ట ఫస్ట్ కావాలి. నేను బాబు గారికి అదే చెప్పాను. చెప్తే ఆయన నేను టెక్నికల్ వాళ్ళని అడుగుతా, ఇది అడుగుతా, అది అడుగుతున్నాడు. మోడీ గారికి అడిగితే ఏమంటాడు, మీరు చంద్రబాబు నాయుడుని ఒప్పించుకోండి, నేను డబ్బంతా పోలవరం రిలీజ్ చేసే దాంట్లో మీరు ఒకటి మీరు తీసుకోండి అని ఆయన అంటాడు. కాబట్టి కొద్దిగా సమిష్టిగా కాలేదు. నవంబర్లో పార్లమెంట్ నడిచేటప్పుడు దానికి పట్టు వదలకుండా మేము చేస్తాం. మేము ఎనిమిది మంది ఎంపీలు తప్పకుండా నేను తీసుకెళ్ళి దానికి నేను డెఫినెట్గా చేయిస్తా. అంతకుముందు మోడీకుంట కూడా తొమ్మిది కోట్లు తొమ్మిది నియోజ తొమ్మిది స్టేట్లు తిరిగిన, వెంకటాపురం బ్రిడ్జి కొరకు దాదాపు పదకొండు స్టేట్లు టెండర్ చేస్తే పదకొండు స్టేట్లు తిరిగి చేయించిన.
మామూలుగా కాలే. అప్పుడు నేనే కదా చేయించింది అది. అది కానీ ఇది భద్రాచలం బ్రిడ్జి కానీ మనం కాళేశ్వరం బ్రిడ్జి, మూడు బ్రిడ్జిలు నేనే చేయించిన. ఇప్పుడు సిపి జోషి గారు కాంట్రాక్టర్ మన ఆర్ఎండ్బి మినిస్టర్ ఉంటే అప్పుడు వాళ్ళతో చేయించిన మేము సిపి జోషి గారితో. కాబట్టి నేను ఏమంటున్నా అంటే మనము ఫస్ట్ బైబర్కేషన్లో ఆల్రెడీ ఉంది. మీరు ఏడు మండలాలు తీసుకోపోయారు, తీసుకోపోతే తీసుకోండి. ఈ యొక్క మాకు డెబ్బై గ్రామాలకి ఫస్ట్ అమెండ్మెంట్లో తీసిండ్రు, తర్వాత మీరు మండలాలు అన్నీ తీసుకున్నారు. సరే ఓకే, మీరు ఎందుకు పవర్ ప్రాజెక్ట్ తీసుకున్నారు? ఏడు మండలాలు తీసుకోవాల్సిన అవసరం ఎందుకు వచ్చింది వాళ్ళంటే, మనము ఒకటి ఎప్పటికి ఎల్లాకాలం తిండి పెట్టే అంటే వెలుతురిచ్చే తల్లి సీలేరు ప్రాజెక్టును ఆంధ్రాకు అమ్మేసిండ్రు మన టీఆర్ఎస్. ఫస్ట్ బైబర్కేషన్లో లేదు, మీరు చూడండి. ఫస్ట్ బైబర్కేషన్లో ఒకటి ఉంటే నేను ఈ కేసీఆర్ గారిని అడగమనండి, ఫస్ట్ బైబర్కేషన్లో మన దిక్కు ఉంది, సెకండ్ బైబర్కేషన్లో అయిపోయింది. ఒకవేళ మీకు ఫస్ట్ బైబర్కేషన్లో పోయినట్టే ఈ రోజే రాజీనామా పెడతాను నేను ఎంపీకి. జీవితం రాజకీయం రాజకీయం వదిలేస్తా. బీఆర్ఎస్ పార్టీ సీలేరు ప్రాజెక్టు ఏడు మండలాల ఆదివాసులను అమ్మించింది, అమ్మింది వాళ్ళు. కలిపేయమని మాకు చెప్తున్నారు, కానీ వాళ్ళు మాకు ఏడు మండలాలు ప్లస్ సీలేరు ఎప్పటికీ లక్ష్మి ఉండే ఒక మాకు ఎల్లకాలం మాకు ఒక పవర్ ప్రాజెక్ట్ ఉండే మాది. అలాంటిది ఎప్పటికీ న్యాచురల్గా దేవుడిచ్చింది, రాముల వారు ఇచ్చింది. అలాంటి ప్రాజెక్ట్ను ఆంధ్రకు తొత్తుగా మా అమ్మేశారు వీళ్ళు. ఎవరు?
టీఆర్ఎస్
టీఆర్ఎస్ వాళ్ళు. ఏం అవసరం వచ్చింది నీకు ఏడు మండల ఫస్ట్ బైఫర్కేషన్లో ఏ విధంగా ఉందో అదే విధంగా ఉండాలి. ఏదో పెద్ద మాట్లాడతారు కేటీఆర్ గారు, అక్కడ పోయేది అమెరికాలో పోయి ట్విట్టర్లో పెట్టేస్తాడు, ట్విట్టర్లో పెట్టేస్తాడు. అసలు తెలంగాణలో జీవించే సంస్కృతే తెలియని క్యాండిడేట్ ఆయన. సరే, అదొక భాగం. కాబట్టి దయచేసి బైఫర్కేషన్లో నాలుగు వేల కోట్లు రాశారు కాబట్టి మా కరకట్ట అయితే కమస్కం మిగిలిన ఆదివాసులకు అక్కడ జీవిస్తే అన్ని కులాలకు అతీతంగానే వాళ్ళని కాపాడుకోవచ్చు. కాబట్టి చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. అందులో ఇది ఎల్డబ్ల్యూ స్కీమ్ కింద ఉన్నది, ఫారెస్ట్ ఏజెన్సీ ఏరియా, దాంట్లోనే ఇవ్వండి మాకు. మాకు మీరు పోలవరం ఎక్కువ డబ్బులు అడిగి తెలంగాణ రాష్ట్రంలో విడిపోయిన అన్నదమ్ములు లెక్క ఉన్నాం కాబట్టి మాకు మా డబ్బులు మాకు ఇప్పిస్తే మీకు ఎంతో మేలు చేసినట్లయితే రాముల వారు కూడా మిమ్మల్ని చూస్తారు. సరే, కర్ద ధరల वो कर दे कर दे आज बातें किती काय मानते हाँ उस फोन कधी बरं फोन कर करा दो करो कैश।
ఎస్సీ గారికి కూడా పని ఉంది.
లేదు సార్, వాయిస్ సార్ వాయిస్ వాయిస్ నేను ఇప్పుడు చెప్పిన బోర్ ఆర్ఎంబి మీద చేయాలి.
మీరే మాట్లాడారు.
మోడికుంట వాగు కూడా తొందరగా చేయాలి. దానితో పాటు ఆర్ఎన్బి పంచాయతీరాజ్లో ఉన్న రోడ్స్ అన్ని కూడా తొందరగా వేయించాలి. టౌన్ టౌన్లో కూడా అన్న మీరు టౌన్లో ఉంది ఆర్ఎన్బిలో పెట్టుకోరాదు.
ఎవరు ఉంటే వాళ్ళు
లేదు లేదు, ఓ మీరు మీరు పెట్టుకుంటే టౌన్లో అన్నట్టు మార్చి మీరు ఆర్ఎన్బిలో పెట్టుకుంటే కరకట్టన ఏదో మనం
కింద ప్రాజెక్ట్
పిఆర్సీ లేకపోతే గ్రామ పంచాయతీ, టౌన్ మున్సిపాలిటీ, గ్రామ పంచాయతీ.
సాధించవచ్చు అన్న. ఫోర్ థౌజండ్ క్రోర్స్
గ్రామ పంచాయతీ.
గ్రామ పంచాయతీ మున్సిపాలిటీ లేదు, గ్రామ పంచాయతీ ఆ పంచాయతీరాజ్లో ఉంది సార్. మీరు ఆర్ఎన్బిలో తీసుకోమని అంటున్నా. ఆర్ఎన్బిలో తీసుకొని రాముడు మాత్రం ఉంటాడు.
సార్ సార్ ఎంపీ గారు, ఇప్పుడు మరి భద్రాచలం ఓకే, రాముల వారిని కాపాడారు.
క్రైటీరియా కూడా పిఆర్ కింద ఉంది కదా సార్.
మరి ఈ యువతల పక్కన నుండి బా బూర్గంపాడు పరిస్థితి ఆల్రెడీ మీరు చెప్పడం కూడా జరిగింది.
అది
కరకట్టలు అదే చెప్తాను.
మరి కరకట్ట దాని మీద.
రిటర్నింగ్ వాళ్ళు ఇటు ఉంది అటు ఉంది, ఇటు రెండు వేల కోట్లు, అటు పద్దెనిమిది వందల పద్దెనిమిది వందల కోట్లు.
నాలుగు వేల కోట్లు అదే.
తొందరగా రివ్యూ చేస్తే బాగుంటుంది. వాళ్ళు వచ్చి వాళ్ళకు కూడా రేపు మాట్లాడతా. నేను సీతక్క గారితో మాట్లాడి వాళ్ళకి రివ్యూ చేయమని, వాళ్ళకి పర్సూ చేయమని చెప్తాను. చేస్తే కానీ మనం ముందుకు పోలేము, లేకపోతే మాకు చాలా ఇబ్బందిగా అవుతుంది ఏజెన్సీ ప్రాంతంలో. కాబట్టి వారికి అందరికీ కూడా ధన్యవాదాలు. మీకు ధన్యవాదాలు సార్. ఎందుకంటే ఫ్లడ్ రాగానే నెక్స్ట్ డే రావడం, టీంతో విత్ కాంట్రాక్ట్తో రావడం కూడా మాకు ధన్యవాదాలు. కాబట్టి మీరు కూడా ట్రైబల్ కాబట్టి మీరు మాకు దృష్టిలో పెట్టుకొని తొందరగా చేస్తారు, భావి మీరు తొందరగా చేస్తారని నేను భావిస్తున్నాను. కాబట్టి మీరు కూడా చేసే హార్డ్ వర్క్ చేసే వ్యక్తులు నాకు కూడా బాగానే తెలుసు కాబట్టి చెప్తున్నా. డెఫినెట్గా దీనికి ముందు తీసుకోవాలి సీఎం గారు. ఎందుకంటే అదేవిధంగా నేను ఇక్కడ ఎస్పీ గారికి కూడా కొత్తగూడెం ఎస్పీకి ఇవాళ కలవలే. ఎల్డబ్ల్యూ గురించి బాగా రాస్తలేరా. ఎల్డబ్ల్యూ స్కీమ్ ఇది కంపల్సరీ మన కొత్తగూడెం జిల్లా ఉంది కాబట్టి ఎల్డబ్ల్యూ స్కీమ్లో కూడా ఇది బ్యాక్ వాటర్ బ్యాక్ వాటర్ వచ్చేదానికి ఎల్డబ్ల్యూ స్కీమ్లో పెట్టి ఎల్డబ్ల్యూ స్కీమ్లో మాకు ఇచ్చినట్టయితే బాగుంటుంది. ఎస్పీ గారితో నేను మాట్లాడడం జరిగింది. కానీ ఆయన వాళ్ళకి ఆయనకు సరే ఆయన రాస్తానని చెప్పడం జరిగింది. కాబట్టి ఆయనకు ఎక్కువ తొందరగా తొందరపాటు లేకుండా కూడా మనం తొందరతో రాయించి తప్పకుండా. ఇంకోటి సార్, మాకేమన్నా ఉంటే మీరు సలహాలు ఇవ్వండి. ఎందుకంటే మన ట్రైబల్ ఏరియాలో మనం ఉన్నాం కాబట్టి ట్రైబల్ పిల్లలకు ఉపయోగపడే వాళ్ళు అవుతారు ట్రైబల్ కాబట్టి మాకేమన్నా మీ ఆఫీసర్లకు ఉన్న ఇప్పుడు అనుభవం, మా విలేజ్లో పెడితే సార్ అన్నట్టు ట్యూబ్ లైట్ స్ట్రీట్ లైట్ ఎక్కడెక్కడ పెట్టాలి, ఏ ఏ ప్రాంతంలో పెట్టాలి అనేది కూడా మాకు కొంచెం మీరు గైడ్లైన్స్ ఇస్తే, మీరు ఐడియాలజీ ఇస్తే మేము కూడా దానికి ఫాలో అవుతాం. మాకంతా ఏం లేదు, మీరు ఇచ్చిన దానికి మేము ఫాలో అయ్యి మా ఆఫీసర్లు కూడా. ఎందుకంటే భట్టి విక్రమార్క గారు గారికి కూడా ఆ రోడ్డు మొత్తం తెలుసు కాబట్టి ఆయనకు ఫైనాన్స్గా మనం డెఫినెట్గా మేము చెప్ప చెప్పడం జరుగుతుంది. డెఫినెట్గా మీరు సహకరిస్తారని భావిస్తూ ఇలా గౌరవనీయుల లోకల్ ఎమ్మెల్యే గారు వెంకట్రావు గారికి, అదేవిధంగా మీడియా సోదరులకు అందరికీ కూడా ఈ రింగ్ రోడ్ కూడా చేయాలి సార్. అదేవిధంగా పంచాయతీరాజ్ పంచాయతీ రాజులు కూడా కానీ ఇంకా ఎవరైనా ఇరిగేషన్ వాళ్ళు కానీ తొందరగా రివ్యూ చేస్తే బాగుంటుంది. వాళ్ళు వచ్చి వాళ్ళకు కూడా రేపు మాట్లాడతా. నేను సీతక్క గారితో మాట్లాడి వాళ్ళకి రివ్యూ చేయమని, వాళ్ళకి ప్రసూ చేయమని.